धन्यू <speaking> चालीह <in language> <speaking in language> ಹೆಲ್ತ್ ಯೂನರ್ಸಿಟಿ ಡಾಕ್ಟರ್ ಟೀಚರ್ ಅಧ್ಯಕ್ಷ ಮದ್ದು మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనకు పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడతానే ఉన్నాం వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు మనం ప్రధానమంత్రికి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికి మోడీజీ పాకి ఉగ్రవాదులతో భారత్ నెట్ రావడం ఉగ్రవాదు పాకిస్తాన్ చిత్రపటంలోనే పాకిస్తాన్ కనిపిస్ మన డెబ్బై ఐదు సంవత్సరాల మంది బాధపెడుతున్నారు మనమిగ భరించలేము మనమిగా లేదు మనకు మన సైనికులు మన ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయకారు చనిపోయిన పెద్ద ఎత్తున సంతానం ఆయన లోటు తీర్చలేము ఆయన కుటుంబానికి కూడా చెప్తున్నా మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మొత్తం ధైర్యంగా మేము డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లము లీడర్లము మా టీఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదులను మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవాన్ ప్రజలు గౌరవనీయులు మరీసంగా మాట్లాడవచ్చు